ఇంగ్లాండ్తో జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో భారత్ విజయం సాధించడం ఆ దేశ అభిమానులతో పాటు మాజీలు కూడా తీవ్రమైన అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు భారత్ ఆ వేదికలో ఒక్కసారి కూడా విజయం సాధించలేదు. అది కూడా 336 భారీ పరుగులతో విజయం సాధించడంతో కీలకమైన మూడో టెస్ట్ కోసం ఇరు జట్లు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఇటువంటి సమయంలో ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు లార్డ్స్ మైదానంలో ఫాస్ట్ బౌలింగ్కి అనుకూలించే పిచ్ని తయారు చేసింది. దీనిపై ఆ దేశ మాజీ ఆటగాడు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. ఎందుకంటే భారత్ రెండవ టెస్టులో చాలా అత్యంత అద్భుతంగా బౌలింగ్ చేసింది. ఫ్లాట్ పిచ్లపై ఆకాశ్దీప్ అత్యంత అద్భుతంగా బౌలింగ్ చేస్తూ 10 వికెట్లు తీశాడు. దానికి తోడు మూడో టెస్టులో బుమ్రా కూడా ఎంట్రీ ఇస్తున్నాడు. ఇంగ్లాండ్ పూర్తిగా ఫాస్ట్ బౌలింగ్కి అనుకూలించే పిచ్లను తయారు చేసినట్లయితే వాళ్ళు తీసిన గుర్తులో వాళ్ళే పడే అవకాశం ఉంది. ఎందుకంటే రెండవ టెస్టులో భారత్ అత్యంత అద్భుతంగా బౌలింగ్ చేస్తూ ఇంగ్లాండ్ను బెంబేలెత్తించింది. ఫ్లాట్ పిచ్లపై ఆకాశ్దీప్ తన అద్భుతమైన సీమ్ను ఉపయోగిస్తూ 10 వికెట్లు తీశాడు. దీనితోడు భారత్ బౌలింగ్ దళం అత్యంత అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నారు. ఇందులో ఆకాశ్దీప్, సిరాజ్, బుమ్రా చాలా మంచి ఫామ్లో ఉన్నారు. మ్యాచ్ ప్లేయింగ్ 11 కుదిరినట్లయితే అర్ష్దీప్ కూడా ప్లేయింగ్ 11లోకి వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇంగ్లాండ్ తన గోతిని తానే తీసుకొని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే భారత బౌలర్లు వీరు ఏ విధంగా ఎదుర్కొంటారు అనేది చూడాల్సి ఉంది. అది కూడా భారత స్పిన్నర్లు అయినటువంటి ఆల్రౌండర్లు వీరు కూడా అత్యంత అద్భుతంగా బ్యాటింగ్ చేస్తూ బౌలింగ్ కూడా చేస్తున్నారు. వీరిని ఇంగ్లాండ్ ఏ విధంగా ఎదుర్కొంటుంది అనేది మూడో టెస్టుపై విజయావకాశాలను కలిగి ఉన్నది. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.